నమస్తే, TRUTHNEWS కు స్వాగతం. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ ఉప్పలమెట్టలో YSRCP పరిచయ కార్యక్రమంలో చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజు విస్తృత పర్యటన పరిచయ వేదిక కార్యక్రమంలో పలువురు సీనియర్ నాయకులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు చిటికెన అచ్యుతరామయ్య, వైస్ చైర్మన్ ముప్పిడి అంజీ, సీనియర్ నాయకులు బివిఆర్ చౌదరి, మేడవరపు విద్యాసాగర్, ముప్పిడి శ్రీను, సీనియర్ నాయకురాలు పొన్నాల అనితమ్మ, ఉప్పలమెట్టుకు చెందిన మా కన్నబోయిన మురళి, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నేను ఒక భరోసా ఇస్తాను. నేను తప్పకుండా మీ అందరి సమస్యలు పరిష్కరిస్తాను. ముఖ్యంగా నువ్వు రారా, వీడు నా చిన్ననాటి స్నేహితుడు. చిన్ననాటి స్నేహితుడు అంటే మాకు దగ్గర బంధువే అయినా సరే ఇప్పటికీ నాకు వీడు కాల్ చేస్తే కాల్ మాట్లాడతా. నేను ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్ని. జీవన విధానం మావాడు ఎరా అంటారంటే ఏమనుకోకండి, చిన్ననాటి చిన్నప్పటి నుంచి రెండు కలిసిమెలిసి పెరిగాం మేము, బంధువులమే. ఇప్పటికీ ఇదంటే అదే అభిమానం నాకు. వెంటనే ఫోన్ ఎత్తి ఏంట్రా బాగున్నావా అని అడుగుతాను. ఆడు కూడా ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్తాడు, అన్నయ్య ఇది ఇలా ఎలా ఉంది అని చెప్తాడు. నా వల్ల అయ్యేంత వరకు నేను చేసి పెడతా. అంటే నేనేంటంటే ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే లక్షణం నాది. అది నా నా అనుకున్న వాళ్ళనే వాళ్ళ కోసం నేను ఎంతవరకైనా వెళ్ళి పనిచేస్తాను. అదే ఒక ఉదాహరణ. ఈ ఈ మధ్యకాలంలో ఈ ఇంట్లో ఏదో చిన్న ఫంక్షన్ ఉంటే వచ్చి కనపడి వెళ్ళాను కూడా. అలాగే ఇక్కడ మా బంధువులు ఇంకా ఒకళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళ దగ్గరకు వచ్చి వెళ్తూ ఉంటాను నేను. ముఖ్యంగా నేను చెప్పేది అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు పని విధానం జగన్మోహన్ రెడ్డి గారు కూడా నచ్చల, అందుకని మార్చి నాకు ఇచ్చారు. కాబట్టి నేను తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో అదే నేను చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మిమ్మల్ని అందరినీ నేను కలుపుకుని వెళ్తాను. ప్రతి ఒక్క కార్యకర్తగా అండదండగా ఉంటాను. ప్రతి ఒక్క కార్యకర్తగా అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్క కార్యకర్త ఎప్పుడు పిలిచినా పలుకుతాను. మీ అందరికీ ఏమేం పనులు కావాలో చేస్తాను. చిన్న చిన్న విషయాలు అయ్యి కాకపోతే మనసు ఉంటే మార్గం ఉంటది. మీరు చెప్పినప్పుడు నేను తప్పకుండా ఈ సమస్యల మీద మనసు పెడతాను. మనసు పెట్టి సంబంధిత అధికారులతో మాట్లాడతాను. అయితే వీటిలన్నింటినీ పక్కన పెట్టి మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఇప్పుడు మనం యుద్ధానికి సిద్ధమవ్వాలి. ఎన్నికల రణరంగం అనేది ఉంది. ఈ యుద్ధం ప్రతిపక్షాలన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిని చేసి ఆయన్ని ఓడించాలని చూస్తున్నాయి. మరి మనమేం చేయాలి? మనమందరం ఇవాళ జగనన్నకి అండగా నిలబడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, ప్రతి కుటుంబంలోనూ ప్రతి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, మీకు నిజంగా మంచి జరిగిందా లేదా అని ఆలోచించారు. మీకు మంచి జరిగితేనే మీరు ఈ జగన్ అనే మీ అబ్బాయికి అండగా నిలబడమని అడుగుతున్నాడు ఆయన. ప్రతి ఒక్కరిని ఒక్కొక్క సైనికుడిలాగా పోరాడమని చెప్తున్నాడు. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నిజమైన సైనికులు. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, యుద్ధానికి మనం సిద్ధమవ్వాలి. మే పదమూడు ఎలక్షన్, ఎన్నో రోజులు లేవు. ప్రతి ఒక్కరూ కూడా మన మన సమస్యలు ఉంటాయి, కాదంటలేదు. ప్రతి ఒక్కరూ కూడా ముందుగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆయన సీఎం అయితేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమ ఫలాలు ప్రతి గడపకు ప్రతి గడపకు అందుతాయి. కాబట్టి మనందరి లక్ష్యం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవటం. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలంటే ముందు చేయాల్సింది ఏంటంటే, ఆయన నూట ముప్పై సార్లు బటన్ నొక్కి నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు వేశారు. ఆయన చెప్తున్నారు, ఒక రెండు సార్లు బటన్ నొక్కమంటున్నారు. ఒకటి ఎంపీ అభ్యర్థి కారుమూరు సునీల్ యాదవ్ గారు, యువకుడు, ఉత్సాహవంతుడు, వినయ విధేయతలు కలిగి ఉన్నాడు. మన ఎంపీ శ్రీధర్ గారు సిఫార్సు చేసిన వ్యక్తి. శ్రీధర్ గారు కొన్ని కారణాల వల్ల ఆయన రాలేక, కుర్రవాడు, మంచివాడు, ఈ సునీల్ యాదవ్ గారు అయితే బాగుంటుందని సిఫార్సు చేశారు మన శ్రీధర్ బాబు గారు. కాబట్టి కారుమూరు సునీల్ యాదవ్ గారికి ఫస్ట్ బటన్ నొక్కి ఎంపీ అభ్యర్థిగా అఖండ మెజారిటీతో గెలిపించాలని మనవి. అలాగే రెండవ ఓటు, రెండవ బటన్ మీ ముందు నిలబడ్డా విజయరాజు, నేను స్థానికుడిని, కామరు కూడా ఈ బుడ్డిగాడు, నేను అటు బుడ్డిగాడు అంటాం, ఆ చిన్నప్పటి నుంచి ఆడి పేరు బుడ్డిగాడు, ఎరా అదేనా? ఆ మేమంతా కలిసిమెలిసి పెరిగినాడు. వాళ్ళ అమ్మమ్మదే, వాళ్ళ నాయనమ్మదే, మేమంతా కలిసిమెలిసి పక్క పక్కన ఉండేవాళ్ళం. ఆ ఆ బంధుత్వం ఉంది. నాది కామరుకోట, సొంతూరేమో మా నాన్నగారిది లింగపాలెం, మా నాన్నగారు టీచర్గా ఉన్నారు. నేను ఇక్కడ బ్రేక్ ఇన్స్పెక్టర్ గా కూడా పనిచేశాను. పనిచేసిన కాలంలో చాలా మందికి నేను లైసెన్సుల విషయంలో అన్నింటిలోనూ నేను సహాయం చేసేవాడు. సరే, రెండవ ఓటు, నేను స్థానికుడిని, స్థానికంగా ఎక్కడెక్కడ ఏమి సమస్యలు ఉంటాయో మేము మిమ్మల్ని అందరినీ కలుపుకుని వెళ్తాను. కాబట్టి రెండవ ఓటు విజయరాజ్ అనే నాకు వేసి అఖండ మెజారిటీతో గెలిపించండి. నేను మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరినీ కలుపుకుని వెళ్తాను. ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటాను, ప్రతి ఒక్క నాయకుడికి అండగా ఉంటానని మీ అందరికీ భరోసా ఇస్తున్నాను, మాట ఇస్తున్నాను. దయచేసి మనం ఎన్నికలకు సిద్ధంగా ఉండాలి. ఎన్నో రోజులు లేవు ఎలక్షన్. ఈ ఎలక్షన్ అనే దాన్ని మనం ఒక ప్రత్యేకమైన యజ్ఞంగా మనం మన కొంతమంది తపస్సు చేస్తారు, కొంతమంది దీక్ష చేస్తారు. అట్లా ఇది ఒక దీక్షలాగా మనందరం ఈ నలభై రోజులు కష్టపడి ఈ ఎలక్షన్ ని అద్భుతంగా గడిపించి ముందు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలి. అలాగే ఎంపీ అభ్యర్థిని కారుమూరి సునీల్ యాదవ్ గారిని ఎంపీ చేయాలి. తర్వాత మీరందరూ నన్ను దీవించి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ నేను అందుబాటులో ఉంటానని మరొకసారి మాటిస్తూ ఇక్కడ సమస్యలన్నీ నేను రాగానే తీరుస్తాను, కూడా మాట్లాడతాను.